రోబోసి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రోజొస్తుందంటే రోజులు వచ్చినా కూడా ఇంకా ఈ దౌర్భాగ్యం ఏంటంటే సమాజంలో వికలాంగుల జీవితాలు ఈ విధంగా అడుగంటిపోయినాయి. కాబట్టి వికలాంగుల్ని సమాజంలో భాగస్వామ్యం చేయాలంటే ప్రభుత్వం ఏదో రెండు వేలు మూడు వేలు పెన్షన్లు ఇవ్వడం కాదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో మూడు వందల యాభై నాలుగు వందల పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి వికలాంగుల కోసం నిర్దేశించబడి. ఆ పోస్టులు ఫిలప్ చేయాలి. వాళ్ళు కట్టే ఇందిరమ్మ ఇళ్లలో కానీ దేంట్లో కానీ ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. వికలాంగుల ప్రపంచ దినోత్సవం సంవత్సరానికి ఒక్కసారి జరుపుకోవడానికి ఉన్నప్పుడు అధికారులు మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రితో సహా ఇన్వాల్వ్ కావాలి. ముఖ్యమంత్రి గారు చేతులు వికలాంగులతో మాకేం వాళ్ళు ఓటర్లు కాదనే పద్ధతిలో ఆయన భరించడం మంచి పద్ధతి కాదు. వైకల్యం ఉన్న వ్యక్తుల్లో మనోధైర్యం కలిగించడానికి సమా సమాజంలో అందరూ కూడా కలిసి చేస్తే ఈ వైకల్య నివారణ చాలా సాధ్యమయ్యే పని. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు Chandrababu Naidu నాయకత్వంలో వికలాంగులు గ్రామీణ ప్రాంతంలో వికలాంగులు ఉంటే వాళ్ళని ఆదుకోవడానికి ఆయన ప్రత్యేక కార్యక్రమం, ప్రత్యేక జన్మభూమి కూడా రూపొందించి చేయూత అనే పథకం పెట్టి ఎంతోమందిని ఆదుకోవడం జరిగింది. అంటే ఆ స్ఫూర్తిని తీసుకొని పనిచేయగలిగితే, ఇది మా వాళ్ళు మా బిడ్డలని హక్కున చేసుకోగలిగితే వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ కర్మ ఇంతే అని చెప్పి రెండు వేలు ఇచ్చాం మూడు వేలు ఇచ్చాం చేతులు దులుపుకున్నామంటే వైకల్యం ఉన్న వ్యక్తుల్లో సమాజంలో భాగంగా లేరు. కాబట్టి సమాజంలో భాగంగా అంటే వాళ్ళకి సమాన అవకాశాలు కల్పించండి, వాళ్ళకు ఉపాధి అవకాశాలు పెంచండి. వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, ఇప్పుడు కాలం మారుతుంది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని రేపు వికలాంగులకు ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ సెంటర్లో కానీ, రేపు కంప్యూటర్ దీంట్లో క్లాసుల్లో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా స్పెషల్ కోర్సులు పెట్టి వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే కొంతలో కొంత బాగుంటుందని. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎప్పుడూ సగ ఇక్కడ వికలాంగుడిని ఆదుకోవడానికి గౌరవనీయులు Chandrababu Naidu గారు సతీమణి nara bhuvaneswari గారు వారందరూ పూర్తిగా ప్రయత్నం చేస్తున్నారు. వైకల్యం వ్యక్తులను హక్కును చేసుకుని ఆదుకొని వారికి రిహాబిలిటేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. చదువుకు కానీ ఇతరత్ర ఖర్చుల విషయంలో కూడా ఉపయోగపడుతుంది.
అందులో ప్రపంచ కప్ మహిళల కప్ ప్రపంచ కప్‌లో చూసుకున్నట్లయితే భారతదేశం గెలిచింది.
అందులో ప్రపంచ కప్లో భారతదేశం గెలిచిందంటే ఒకప్పుడు ఈ దీన్ని మేము ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ తీర్మానం చేస్తూ భవిష్యత్తులో కూడా ఇటువంటి వాళ్ళకి మరింతగా ప్రోత్సాహం అందిస్తే వాళ్ళు సమాజంలో సమాజానికి శాపం కాదు వరం అవుతారు వాళ్ళు.
మహిళ. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఆ వరమయ్యే దిశగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు దోహదపడుతున్నాయా? వీళ్ళని గుర్తించడమే కరువైపోయింది.
అమ్మ, ఇప్పుడు ప్రభుత్వం ఒక్కటే కాదు, సామాజికంగా స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి, అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి నాది ఈ బిడ్డ నా బిడ్డ అనే భావంతో సమాజం ఆలోచించినప్పుడు వైకల్యం అనేది పెద్ద పెద్ద బ్రహ్మ విద్య కాదు, వైకల్యం అనేది మార్చిపోద్ది.
అవును.
కానీ అది లేకుండా ఇంకా వాడు కుంటోడు అయ్యో పోయిన జన్మలో ఏ పాపం చేసాడో కాళ్ళు పోయి వీడు గుడ్డోడు వీడి కళ్ళు పోయి అని దౌర్భాగ్యమైన కర్మ సిద్ధాంతాన్ని వదిలిపెట్టి సాటి మనిషిని మనిషిగా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తే సమాజం మొత్తం పూనుకుంటే వైకల్యం వరంగా మారుతుందని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఏం చెప్తారు ఈ సమాజానికి ఈ రోజున ఈ ఈ దినోత్సవం రోజున?
మాకు మీ సానుభూతి వద్దు, మీ సహకారం మాకు వద్దు, అయ్యో పాపం గుడ్డోడు గుడ్డోడు అనే సానుభూతితో మమ్మల్ని చూడకండి.
హ్మ్.
మేము మీలాంటి మనుషులమే. ఏదో మా దురదృష్టమో మా కర్మ బాగాలేదు, మా విధానం బాగాలేక మేము, కాబట్టి మమ్మల్ని మీలో మా సాటి మనిషిగా గౌరవించండి. అంటరాని వాళ్ళ అంటరానితనం పెద్ద శాపమే కాదు. అంటరానితనం ఉన్న వాళ్ళకు కూడా రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటాయి. కానీ నిజంగా సమాజంలో బలహీనుడు వికలాంగుడే. ఈ బలహీన బలహీనుడిని ఆదుకోవడానికి చర్యలు ఇంకా విస్తృతమైన రీతిలో చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.